శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వాళ్లకు ఇప్పుడు వచ్చేటటువంటి 2025వ సంవత్సరంలో వీరి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఏ ఏ రంగాల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అనేవి లభిస్తాయి, అదేవిధంగా 2025వ సంవత్సరంలో విశేషమైనటువంటి రాజయోగం పొందాలి అంటే ఎలాంటి ప్రత్యేక పరిహారాలను పాటించాలో అనే విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ద్వితీయ రాశి. కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు, వీళ్ళు అందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాబోయేటటువంటి నూతన సంవత్సరం 2025వ సంవత్సరంలో వృషభ రాశి జాతకులు రోజువారీ పనులన్నీ కూడా సజావుగా సక్రమంగా సాగిపోతాయి. అంటే రోజు వాళ్లకు కూడా కార్యక్రమాలు అన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. ఇక అలాగే డైలీ మనీ రొటేషన్స్ చేసుకునే వాళ్లకు ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా వడ్డీ వ్యాపారులకు, చిట్ ఫండ్స్ చేసే వాళ్లకు, ఫైనాన్స్ చేసుకునే వాళ్లకు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగస్తులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక అలాగే రోజువారీ వ్యాపారం చేసుకునే వాళ్లకు ఈ కాలం అనేది అనుకూలంగా మారుతుంది. ఇక మీ పనులు అన్నీ కూడా ఇప్పుడు నిర్విఘ్నంగా సాగుతాయి. వాటికి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. కాకపోతే మీరు అన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంటుంది. అంటే మీరు దూకుడుగా ప్రవర్తించకూడదు. మీ ఆలోచనలు అనేవి సక్రమంగా తీసుకోవాలి. అప్పుడే మీకు పనులు అనేవి విజయవంతం అవుతాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు ఇతరుల వ్యవహారాలలో మాత్రం అస్సలు తలదూర్చకూడదు. వృషభ రాశి జాతకులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ప్రక్కవారి విషయంలో దూరితే మాత్రం మీ నెత్తి మీద సమస్యలు పడతాయి. కాబట్టి ప్రక్కవారి విషయంలో దూరంగా ఉంటే చాలా మంచిది. వృషభ రాశి వాళ్లకు ఈ 2025వ సంవత్సరం బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవాలి. ఈ సంవత్సరంలో గ్రహాలు అంతా కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి సమస్యలు ఏవి వచ్చినా కూడా ఒక్కొక్క సమస్యలు దాటుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ ఉంటారు. జీవితం ఏ విధంగా అయితే పైకి ఎలా వెళ్తామో అదేవిధంగా రాబోయే 2025వ సంవత్సరంలో ఒక్కొక్క సమస్యను దాటుకుంటూ మీరు విజయవంతంగా ముందడుగు వేస్తూ ఉంటారు. సమస్యలు అన్నీ కూడా దాటుకుంటూ విజయాల వైపు మీరు అడుగులు వేస్తారు. ఒక్కొక్క గ్రహం మీకు అనుకూలంగా ఉండటం వలన ఒక్కొక్క సీజన్లో మీరు ఆ గ్రహాల యొక్క ప్రభావం అనేది విపరీతంగా పొందుతారు.
వృషభ రాశి వ్యక్తులకు ఈ 2025వ సంవత్సరం ఏ విధంగా ఉంటుందంటే, ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ సమయంలో గ్రహం మీకు అనుకూలంగా ఉండటం వలన ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నుండి బయటపడడానికి ఆ గ్రహం అనేది ఉపయోగపడుతుంది, సహాయపడుతుంది. 100% కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ను సాధిస్తారు. 2025వ సంవత్సరంలో విజయ సిద్ధిని తప్పకుండా పొందుతారు. అదేవిధంగా అపజయాలను అన్నిటినీ కూడా గట్టెక్కగలుగుతారు. వృషభ రాశి వ్యక్తులు రాబోయే 2025వ సంవత్సరంలో మీకు అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడంలో మీకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఇక తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలు వీరికి ఎటువంటి అవసరాలు ఉంటాయో వాటన్నిటిని కనిపెట్టి వాటిని మీరు నెరవేర్చే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు, శుభ కార్యక్రమాలలోనూ పాల్గొంటారు, బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు, విహారయాత్రలు చేస్తారు, మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే గనుక అందులో ఆలస్యమైనా కానీ 100% సక్సెస్ని పొందుతారు. ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగంలో మీకు గ్రోత్ బాగా ఉంటుంది. ఇంకొక ఉద్యోగం మారాలనుకుంటే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు తప్పకుండా మీరు ప్రయత్నించుకుంటారు. కొంచెం లేట్ అయినా సరే ఉద్యోగం అనేది పొందుతారు. అదేవిధంగా ఉద్యోగం లేని వాళ్లకు మీరు కోరుకునే మంచి సంస్థలలో మంచి ఉద్యోగం లభిస్తుంది. వృషభ రాశి వ్యక్తులు వ్యాపారం చేసే వాళ్లకు మీ వ్యాపారంలో మీరు కోరుకున్న దానికంటే కూడా ఇంకా గొప్ప అభివృద్ధి అనేది కలుగుతుంది. ఒక మార్పు చేద్దాము, ఏదైనా వ్యాపారం కొత్తగా చేద్దాము, అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెడదాము అని అనుకునే వాళ్లకు మీ ప్రయత్నాలు ఆలస్యమైనా కూడా అందులో ఖచ్చితంగా విజయం పొందుతారు. కాబట్టి వృషభ రాశి వాళ్లకు, వ్యాపారస్తులకు ఇప్పుడు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరైతే కొంచెం ఓర్పుతో ఉంటే అద్భుతంగా బ్రహ్మాండమైన సక్సెస్ సాధిస్తారు. మీరు కోరుకునే అభివృద్ధి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా తప్పకుండా వస్తుంది. అదేవిధంగా ఈ రాశి జాతకులు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, రాబోయే 2025వ సంవత్సరంలో మీరు ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసుకుంటారు. మీకు నచ్చినట్లుగా జీవిస్తారు. మీరు అందరితో కలిసి ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులు వచ్చే సంవత్సరంలో లాంగ్ జర్నీ కూడా చేస్తూ ఉంటారు. మీరు మీ మిత్రులతో కానీ బంధువులతో కానీ కలిసి విహారయాత్రలకు కానీ వినోదయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా వృషభ రాశి వాళ్ళు ఎవరికి ఎలాంటి హామీలు అయితే వచ్చే సంవత్సరంలో ఇవ్వకూడదు. అంటే నేను ఖచ్చితంగా ఇది చేసి పెడతాను, నేను ఇది చేసి చూపిస్తాను, చూసుకోండి అనేటటువంటి ఓపెన్ ఛాలెంజెస్ మాత్రం ఎవరికి చెప్పకూడదు, ఎవరికి మాట కూడా ఇవ్వకూడదు. అలా చేస్తే మీ పనులు అనేవి సరిగ్గా నెరవేరవు. వీలైతే మీరు ఎవరికైనా హెల్ప్ చేయండి, అంతేగాని మీకు సంబంధించినటువంటి ఏ విషయాలను చెప్పకూడదు.
ఎవరికి కూడా హామీ ఇవ్వకూడదు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాలి. వృషభ రాశి వ్యక్తులకు 2025వ సంవత్సరంలో ఏదో ఒక రకంగా ఆర్థిక పరంగా మీరు అయితే సెటిల్ అవుతారు. ఏదో ఒక రకంగా డబ్బులు అనేవి మీ చేతికి అందుతాయి. మీకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ధనం అనేది మీ చేతే వచ్చి పడుతుంది. ఏదైనా రుణ బాధలు, అప్పులు ఉంటే వాటిని మీరు సమయానికి తీర్చివేస్తారు. పాత అప్పులు మొత్తం తీర్చేస్తారు. ఇక ఎవరికైనా కొత్తగా అప్పు కావాలంటే అప్పు పుడుతుంది. అలాగే బ్యాంకు లోన్స్ కూడా మీకు మంజూరు అవుతాయి. త్వరగా మీ అప్పులను తీర్చేవేస్తారు. ఆర్థిక పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనిపించటం లేదు. ఖర్చులను ప్లాన్ చేసుకుంటారు. అనేక మార్గాలలో ఆదాయము పెరుగుతుంది. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. కానీ సరదాల కోసం, ప్రశాంతం కోసం చేసే ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో నూతన వాహనం కొనుగోలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. లేదా ఉన్న వాహనాన్ని మార్చేసే అవకాశము ఉంటుంది. బ్రహ్మాండమైన వెహికల్ని మీరు తీసుకునే అవకాశము ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో నూతన గృహం కొనుగోలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మీకు ఆర్థిక మార్గ ప్రయోజనాలను పెంచుకునే మీ ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఇక స్త్రీల విషయంలో చూసుకుంటే ఈ నూతన సంవత్సరం ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. 2024తో పోలిస్తే 2025 మాత్రం గణనీయమైన మార్పులను తీసుకువస్తుంది. ఈ సమయంలో మీకు ఎంతో వృద్ధి అనేది చూస్తారు. ప్రశాంతవంతమైనటువంటి జీవితం అనేది కనిపిస్తుంది. ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవాళ్ళు ప్రశాంతంగా ఉద్యోగాన్ని చేసుకుంటారు. వ్యాపారంలో ఉంటే వారి వ్యాపారాన్ని ప్రశాంతంగా చేసుకుంటారు. ఇక హౌస్ వైఫ్స్ అయితే కుటుంబ జీవితం ప్రశాంతంగా మారుతుంది. స్త్రీలకు వచ్చే సంవత్సరం అంతా ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. ప్రశాంతత బాగా పెరుగుతుంది. ప్రశాంతంగా వారి వారి పనులను చేసుకుంటారు. వ్యాపారాలు చేసే వాళ్లకు వారి వ్యాపారం అభివృద్ధి చెంది లాభాలు బాగా వస్తాయి. ఇక షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్లకు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇక రేసింగ్, బెట్టింగ్ ఇలాంటివి ఏవైనా సరే గ్యాంబ్లింగ్ వ్యవహారాలలో ఈ వృషభ రాశి జాతకులు దూరంగా ఉండాలి. వాటిలో లాభాలు వచ్చినా సరే మీరు అయితే వాటి జోలికి వెళ్ళకండి. అవి ఎంతైనా కానీ కీడుని తీసుకువచ్చేటటువంటి పనులు కాబట్టి మీరు వాటికి దూరంగా ఉండండి. ఇక వృషభ రాశి వ్యక్తులు తమ ఇంట్లో శుభకార్యాలు అన్నీ కూడా నెరవేరుస్తారు. ఇక అదేవిధంగా వివాహం కాని వాళ్లకు వివాహ యోగం కనబడుతూ ఉంది. వివాహ సంబంధం కుదిరేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు మీ శ్రమతో పనులు అవుతాయి అని చెప్పొచ్చు. కానీ శుభ కార్యక్రమం మాత్రం 100% సక్సెస్ఫుల్గా చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు కోర్టులో ఏమైనా కేసులు ఉంటే, కోర్టులో ఏమైనా పనులు ఉంటే అవి నిర్విఘ్నంగా నెరవేరుతాయి. మీకే అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక వృషభ రాశి వ్యక్తులు ఇప్పుడు వచ్చే 2025వ సంవత్సరంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే కనుక మీరు ప్రతిరోజు కూడా మహాశివుడిని పూజించండి. అదేవిధంగా ప్రతి శనివారం శనిదేవుడికి ప్రదక్షిణలు చేయండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. కుదిరితే ప్రతి నెల కూడా నవగ్రహ పూజ చేసుకోండి, మీకు శుభం కలుగుతుంది. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించండి, ప్రార్థించండి. ఇలా చేస్తే ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు, లేదా ఆదాయ మార్గాలు పెరగడానికి కూడా అవకాశంగా ఉంటుంది. చూసారు కదా, వృషభ రాశి వాళ్లకు ఈ 2025వ సంవత్సరంలో ఈ విధమైనటువంటి మార్పులు చూడబోతూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.